సీతమ్మ నాటింది ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఉయ్యాలో రామయ్య వేసేడు ఉయ్యాలో రత్నాల పందిరి ఉయ్యాలో బావి నీళ్లు తెచ్చి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో మల్లి చెట్టుకు పోసి ఉయ్యాలో మగువ సీతమ్మ ఉయ్యాలో పచ్చ పచ్చగా మల్లి ఉయ్యాలో పందిరి నిండుగా ఉయ్యాలో గుబురు గుబురుగా మల్లి ఉయ్యాలో గుమ్మానికెదురుగా ఉయ్యాలో లావణ్యముగా మల్లి ఉయ్యాలో మొగ్గ తొడిగింది ఉయ్యాలో మొదటి మొగ్గను చూసి ఉయ్యాలో మురిపెముగా రాముడు ఉయ్యాలో తెల్ల తెల్లగా మల్లి ఉయ్యాలో మెల్లగా పూసింది ఉయ్యాలో సీతమ్మ సిగలోన ఉయ్యాలో సింగారముగా నుండు ఉయ్యాలో పొందు పొందుగా నిలిచి ఉయ్యాలో కనువిందు చేయవా ఉయ్యాలో మంచి మాటకు మళ్ళీ ఉయ్యాలో మురిసిపోయినాది ఉయ్యాలో గళ్ళు గళ్ళున సీత ఉయ్యాలో మెల్ల మెల్లగా వచ్చి ఉయ్యాలో తెల్లని మల్లిని ఉయ్యాలో తెంపుకుని వచ్చింది ఉయ్యాలో రామయ్య పాదాన ఉయ్యాలో మురిపెముగా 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 సిరిమల్లి ఉయ్యాలో మురిసిపోయినాది ఉయ్యాలో చాలు చాలు నాకు ఉయ్యాలో ఈ జన్మ చాలని ఉయ్యాలో చాలు చాలు నాకు ఉయ్యాలో ఈ జన్మ చాలని ఉయ్యాలో.